Hi friends, welcome back to Mee Suji Subbu channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే నేను pigeon అని చెప్పి ప్రెషర్ కుక్కర్లు అయితే తీసుకున్నాను. ఆ వీడియో అయితే అన్బాక్సింగ్ వీడియో చేద్దాము, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 3-4 డేస్ అయితే నాకు కొరియర్ అయితే వచ్చేసింది. నేను వచ్చేసి ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. ఇంకా ఓపెన్ చేసేద్దాం లోపల ఏమేంటి ఉన్నాయో. ఇంకా లోపల ఓపెన్ చేయంలోనే మనకి ఇక్కడైతే వారంటీ కార్డు అయితే కనిపించింది. ఇంకా వారంటీ అయితే మనకి 5 ఇయర్స్ అయితే వారంటీ అయితే ఇచ్చారు. వారంటీ కార్డు అయితే పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత లోపల ఏముంటాయి అని చెప్పి ఎగ్జైట్మెంట్గా ఉంది, అంటే ఎలా ఉంటాయా ఏంటి అని చెప్పి ఫస్ట్ పైన అయితే ఇక్కడ నాకైతే కుక్కర్ది పైన అదైతే కనిపించింది అనమాట. ఇది వచ్చేసి 5 litres, 5 litres, 3 litres, 2 litres, ఈ మూడు అయితే తీసుకున్నాను నేను. ఇది చూసారు కదా, ఇదైతే 5 లీటర్స్ అనమాట. చాలా వెయిట్ ఉంది, మందం కూడా ఉందన్నమాట. అంతే, అందుకేనో 5 చూసడానికో 5 లీటర్స్ లాగా అనిపించట్లేదు, కానీ పట్టుకొని చూస్తే మటుకు ఎందుకు ఉండదో 5 అంటే అనిపించింది. నిజంగా చాలా మందం అనిపించింది. పైన కుక్కర్ మూత కూడా చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా గట్టిగా అయితే ఉందన్నమాట. వెయిట్ ఉందన్నమాట చాలా. మూత కూడా పెట్టడానికైనా తీయడానికైతే చాలా ఈజీగా అయితే ఉంది. వెయిట్ ఉందనే కానీ చాలా బాగుంది. స్టీల్లెస్ అంటే అంతే కదా ఇప్పుడు, ఎందుకంటే ఎక్కువ అడుగంటకుండా ఇలా ఉంటేనే బాగుంటాయి కదా. ఇంకా తర్వాత ఇది వచ్చేసి 2 లీటర్స్ అనమాట. ఇదైతే చాలా బాగుందండి, క్యూట్గా భలే ఉంది కదా, కొంచెం వెడల్పు కూడా ఉంది. ఇదైతే చాలా బాగుంది. మనకి ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికైనా లేకపోతే ఒకరికి రైస్ వండుకోవడానికి అయితే చాలా బాగుంది. జస్ట్ 10 మినిట్స్లో అయితే రైస్ అయితే ఉడికిపోతుంది కూడా. ఎగ్స్ కూడా ఒక విజిలే చాలా బాగా కుక్ అవుతుంది, యూజ్ అవుతుంది కూడా. ఇంకోటి వచ్చేసి 2 లీటర్స్కి 3 లీటర్స్కి ఒకే మూత ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది. మందం ఉంది కదా, చూస్తున్నారు కదా ఎంత మందంగా ఉందో. ఇంక ఇది వచ్చేసి 3 లీటర్స్ అండి. అది 2 లీటర్స్, ఇది 3 లీటర్స్, కొంచెం ఒకేలా. ఇది వచ్చేసి కొంచెం పొడవు అయితే ఉంది. ఇది కూడా చాలా వెయిట్ ఉందండి. 2 లీటర్స్ 3 లీటర్స్ దానికి ఒకటే మూత ఇస్తారు కదా, అదే ఇచ్చారనమాట. ఇది కూడా చాలా మందంగా ఉంది. ఇప్పుడైతే నేను ప్రజెంట్ అయితే రైస్కి కూడా ఇదే యూజ్ చేస్తున్నా. చాలా బాగుంది. జస్ట్ 10 మినిట్స్ అండి, అసలు అన్నం అయితే బాగా ఉడికిపోతుంది అనమాట. అడుగు అనేది అంటట్లేదు అస్సలు. కర్రీస్ అవి చేసుకోవడానికి 2 లీటర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మా 3 లీటర్స్ వచ్చేసి మ్యాక్సిమం 3 మెంబర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది రైస్ అది వండుకోవడానికి అయితే. 5 లీటర్స్ అయితే ఇంకా 4 మెంబర్స్ 5 మెంబర్స్ అలా అయితే యూజ్ అవుతుంది అనమాట. నిజంగా అండి నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకున్నాను అనమాట. నేను వచ్చేసి ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. నాకు ప్రైజ్ వచ్చేసి 270 2700 అయితే పడింది అనమాట. చాలా బాగున్నాయి, అందుకని చెప్పి మీలో ఎవరికైనా తీసుకోవాలనుకుంటే తీసేసుకోండి. అల్యూమినియం, నాన్స్టిక్ ఇలాంటివి అయితే యూజ్ చేయకండి. కొంచెం అమౌంట్ ఎక్కువైనా పర్లేదు, కానీ ఇలాంటి యూజ్ అయితే చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.